Hello everyone, welcome back my channel. మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము సంక్రాంతికి. ఇంకా ఈరోజు రేపే కదా భోగి అని చెప్పి ఈరోజు బయలుదేరాం. నా వివాహ జీవిత కాలంలో మొదటిసారి నేను పండగకి ముందే వెళ్ళడం. అందులోనే ఈసారి ఇంక మా వారు రావట్లేదు, ఇంకా బస్కి వెళ్తున్నాను నేను, పిల్లలు మాత్రమే. ఇంకా బస్సు అయితే మార్నింగ్ సెవెన్ ఫార్టీకి విజయనగరం నుంచి విజయవాడకి బయలుదేరుతుంది. అది ఇప్పుడు సెవెన్ ఫార్టీకి ఎగ్జాక్ట్గా బయలుదేరితే కనుక నేను వెళ్ళవలసిన గండేపల్లికి పదకొండు పదకొండు పావు టైంకి అయితే రీచ్ అవుతుందని చెప్పారు. బస్సులో అయితే ఎవరూ లేరు, ఇంకా మేమే ఫస్ట్ ఎక్కడం. ఇంకా మా వారికి టెన్షన్ అనమాట, అంటే లోపల ఎవరు లేరు అని అబ్జర్వ్ చేస్తున్నారు బస్సుని. ఇంకా నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకొని సింగిల్గా వెళ్తున్నాను కదా, ఇంకా తనకి టెన్షన్, అలాగే నన్ను ఏమన్నారో తెలియట్లేదు. అంటే ఈరోజు మేము బుక్ చేసిన బస్సు ఎలా అంటే ఈ పండగ మూడు రోజులు మాత్రమే ఉందంట, అందుకని చెప్పి కొంచెం టెన్షను, అది కరెక్టేనా లేదంటే ఏదన్నా ఫ్రాడా ఏంటి అని చెప్పి. ఇంకా మా వారికి అయితే మమ్మల్ని బస్సు ఎక్కించే వరకు కొంచెం టెన్షన్గానే ఉంది. ఇంకా ఇంతకుముందు వచ్చిన బస్సు లగేజ్ అంతా కూడా కొరియర్ బాక్స్లు అన్నీ అక్కడ సర్దారు చూసారా. ఇంకా ఈ ఏరియా వచ్చి మాకు ఎల్ఐసి బిల్డింగ్ ఏరియా అంటారు. ఇక్కడే మాకు ఎల్ఐసి బిల్డింగ్ ఆపోజిట్లో కొండపల్లి గ్రాండ్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. మా పెళ్ళి కూడా ఫంక్షన్ హాల్లోనే జరిగింది. ఇంకా బస్సు అయితే బయలుదేరే టైం అయిందని చెప్పి మమ్మల్ని పైకి ఎక్కేమన్నారు. మేమైతే లోవర్ బెర్త్లో బుక్ చేసుకున్నాం. అంటే ఫస్ట్ టైం ఇలాగ పిల్లలతో, ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ బస్సులో అది కొంచెం ఇబ్బంది అయింది సీట్లో బుక్ చేస్తే. ఇంక ఇప్పుడు ఒకవేళ డే టైంలో ఎర్లీ మార్నింగ్ కదా ఇది అని చెప్పి డే టైంలో పడుకున్నా ఇంక హ్యాపీగా పడుకుంటారు. ఇంక అందుకని చెప్పి స్లీపర్ బుక్ చేస్తాం.
పానీపూరీలు ఇక్కడ అమ్మరమ్మా. Bus super bus super super bus.
ఇంక ఇప్పుడైతే వైజాగ్ హైవే లైన్లోకి బస్సు వచ్చేసింది. పిల్లల్ని ఒకే ప్లేస్లో ఎక్కువసేపు ఉంచాలంటే చాలా కష్టమైన పని. ఇంక ఇలాంటి జర్నీ టైంలో అయితే మరీ దారుణం అనమాట. మోక్ష అయితే ఇంక పడుకుంది. మోక్ష జర్నీ టైంలో కానీ ఇంట్లో కానీ పడుకుందంటే చాలా ఎక్కువసేపు పడుకుంటుంది. ఇంకా మేము అన్నవరం రీచ్ అయిపోయాం. అన్నవరం అందరికీ తెలిసిందే కదా, సత్యనారాయణ స్వామి టెంపుల్ ఫేమస్. ఇక్కడ చూస్తున్నారు కదా, కొండ మీదే సత్యనారాయణ స్వామి గుడి ఉంటుంది. ఇంక మోక్ష అన్నవరం దాటగానే నిద్ర లేచింది. మళ్ళీ ఆకలి అని చెప్పి బిస్కెట్స్ ఉంటే కొన్ని ఇంకా తింటూ ఉంది.
ఎర్రవరంలో మా పెద్ద మేనత్త ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. మేము చిన్నప్పుడు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఏరు దగ్గరికి వచ్చేవాళ్ళు. మా పిన్ని ఇక్కడ తీసుకొచ్చేది బట్టలు ఉతికినప్పుడు అంతా కూడా. ఇక్కడైతే ఇంకా గండేపల్లి అయితే దిగిపోయిన తర్వాత మా అమ్మ మేము దిగినప్పటికే వస్తుంది. ఇంకా పిల్లల్ని చూసి ముద్దాడుతుంది. మా ఊరికి ఎలా వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఆటోలోనే వెళ్ళాలి. బైక్లో ఉన్న వాళ్ళు బండి మీద వెళ్తారు, కానీ ఆటోలు ఉంటాయి, అవి జనం అందరూ ఎక్కే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇంకా మా నాన్నకి ఎలాగో బట్టలు కొనాలని చెప్పి అక్కడ లగేజ్ పెట్టేసి మేమైతే ఇంకా ఫుడ్ మా అమ్మ నాకు బిర్యానీ కావాలని అన్నాను. ఇంకా బిర్యానీ తినిపించేసి జగ్గంపేట హోటల్లో ఇక్కడే మేము బట్టలు తీసుకుందాం అనుకున్నాం. కానీ ఇక్కడైతే బట్టలు అసలు బాగాలేదని చెప్పి మళ్ళీ రాజానగరం బయలుదేరాం. అక్కడ మా అమ్మ ఒక టేబుల్ చూసిందంటే నేను వచ్చే ముందే, ఇంకా తీసుకుందామని చెప్పి బయలుదేరాం. ఇంకెక్కడైతే బట్టలు అంతగా నచ్చలేదు అని ఇంక కాంప్లెక్స్కి వెళ్ళిపోయి మేమైతే బస్సు ఎక్కేసాం. బస్సులో రాజానగరం వెళ్ళిన తర్వాత అక్కడ మా ఊరైనే షోరూమ్ పెట్టారంట. అక్కడికైతే ఇంకా వెళ్ళి అక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. అంటే ఒక టేబుల్, దానికి నాలుగు చైర్లు, అలాగే ఇంట్లోకి చైర్స్ తీసుకున్నాం. ఈ షోరూము ఇంకా చాలా వస్తువులు అమ్ముతున్నారు ఇక్కడ. అంటే ఫైనాన్స్ లాగా ఈఎంఐ లాగా ఫైనాన్స్ లాగా ఉంటాయి కదా, ఇప్పుడు సోనా విజన్ లాగా అటువంటిది చిన్నదనమాట ఇది. ఇంకా ఆటోలోకి ఎక్కించడానికి అని చెప్పి బయట తీసి పెట్టారు. ఇవే మేము తీసుకున్న ఐటమ్స్. ఇంకా మేము ఇంటికి వెళ్ళినప్పటికీ శిరీష ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వాళ్ళ పిల్లలు, ఇంకా శిరీష, మేము, ఇంకా మా పిల్లలు, ఇంకా తర్వాత ఈ పిల్లలకి ఇంకా పిల్లలు ఉంటే దగ్గర బాగా ఆడుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు ఇంకా ఆటలు మొదలు పెట్టేశారు.